మేము ప్రతి breastfeeding తల్లికి సలహా ఏమని ఇస్తామంటే, మీరు మొదటి ఆరు నెలలు మీ బిడ్డకు మీ పాలు మాత్రమే ఇవ్వాలని సలహా ఇస్తాము. కానీ కొన్నిసార్లు మీకు ఇలా కూడా అనిపించవచ్చు. కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల మీ బిడ్డకు బయట పాలు ఇవ్వాల్సిన సందర్భం రావచ్చు. అటువంటి పరిస్థితిలో మీరు బ్రెస్ట్ పంపును ఉపయోగించవచ్చు. మీ పాలను ఎక్స్ప్రెస్ చేయవచ్చు, నిల్వ చేసి మీ బిడ్డకు తాగించవచ్చు. రెండు రకాల బ్రెస్ట్ పంపులు ఉంటాయి. ఒకటి మాన్యువల్ బ్రెస్ట్ పంప్ మరియు ఇంకొకటి electric breast pump. Manual breast pump హ్యాండిల్ను కలిగి ఉంటుంది. దాన్ని మన చేతులతో పైకి కిందకి నొక్కాల్సి ఉంటుంది. ఇలా చేయడం ద్వారా మీ రొమ్ముపై ఒత్తిడి ఏర్పడి దాని కారణంగా మీ రొమ్ము నుండి పాలు బయటకు వస్తాయి, ఈ సీసాలో సేకరించబడతాయి. ఎలక్ట్రిక్ బ్రెస్ట్ పంప్ కూడా ఇదే విధంగా పనిచేస్తుంది. కానీ ఒకే ఒక్క తేడా ఏంటంటే ఎలక్ట్రిక్ బ్రెస్ట్ పంపుకు హ్యాండిల్ ఉండదు. దాని స్థానంలో ఎలక్ట్రిక్ మోటార్ ఉంటుంది. ఇది ఆటోమేటిక్గా ఈ పనిని చేస్తుంది. మీ చేతులకు పని లేకుండా సౌకర్యంగా ఉంటుంది. మీరు మాన్యువల్ బ్రెస్ట్ పంప్ లేదా ఎలక్ట్రిక్ బ్రెస్ట్ పంప్ ఉపయోగిస్తున్నా మీరు కొన్ని ముఖ్యమైన నియమాలను గుర్తుంచుకోవటం ముఖ్యం. మొదటి నియమం ఏంటంటే, పంపింగ్ మీకు సౌకర్యంగా అనిపించే స్థాయికి మాత్రమే పంపింగ్ చేసేటప్పుడు మీ ఒత్తిడిని కొనసాగించడం మంచిది. కొంతమంది తల్లులు తక్కువ సమయంలో ఎక్కువ పాలు తీయాల్సి వస్తే ఒత్తిడిని చాలా ఎక్కువ స్థాయికి తీసుకెళ్లాలని భావిస్తారు. కానీ అది పూర్తిగా తప్పు. ఇలా చేయటం వల్ల పంపింగ్ చేసేటప్పుడు మీకు నొప్పి వస్తుంది, పాలు వచ్చే పరిమాణం కూడా తక్కువగా ఉంటుంది. మరొక ముఖ్యమైన నియమం ఏంటంటే, పంపింగ్ సమయం ప్రతి రొమ్ముపై కనీసం పదిహేను నిమిషాలు ఉండాలి. అప్పటి వరకు పంపింగ్ చేయాలి. ఒకవేళ మీరు పదిహేను నిమిషాల కన్నా తక్కువ సమయం పాటు పంప్ చేస్తే మీకు తగినంత పాలు లభించవు. మరియు మీరు ఎక్కువసేపు పంప్ చేస్తే మీ రొమ్ముకు నొప్పి వస్తుంది.